Rajanna Sircilla జిల్లా వేములవాడ రాజన్న ఆలయానికి చెందిన తిప్పాపురం గోశాలలో మెగా మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేశారు. డాక్టర్ ప్రశాంత్ రెడ్డి, శ్రావణ్ కుమార్ ఆధ్వర్యంలో ఇరవై మంది డాక్టర్లు, పది మంది సిబ్బంది సుమారు పదిహేను వందల కోడెలకు వైద్య పరీక్షలు చేశారు. అనారోగ్య సమస్యలున్న కోడెలకు వ్యాక్సిన్లు, మందులు అందజేశారు. ఈ కార్యక్రమంలో ఏఈఓ శ్రీనివాస్, ప్రతాప నవీన్, పర్యవేక్షకులు నాగుల మహేష్ పాల్గొన్నారు.
ఈ మెగా క్యాంపులో ఏవైతే వీక్నెస్ బలహీనంగా ఉన్న వాటికి అన్నిటికీ సెలైన్లు పెట్టడం జరిగింది. దాంతోపాటు ఇంకేమైనా బలహీనంగా ఉన్న వాటికి అన్నిటికీ ప్రతి పశువుకు అవసరం టెంపరేచర్ అంటే జ్వరం ఉందా లేదా చెక్ చేసి అవసరం ఉన్న ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది. ఇట్టి కార్యక్రమంలో అన్ని మండలాలు కోనరావుపేట, గంభీరావుపేట, తంగళ్లపల్లి, చందుర్తి, ఎల్లారెడ్డిపేట, ముస్తాబాద్ సంబంధించిన డాక్టర్లు వారి సిబ్బంది కూడా పాల్గొనడం జరుగుతుంది.
చెప్పండి.
శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం వేములవాడ ఈ గోశాల యందు దాదాపు మూడు నాలుగు వందల కెపాసిటీ మాత్రమే కోడెలు ఆవులు ఉండాలి. కానీ అంతకు మించి దాదాపు పదిహేను పదహారు వందల కోడెలు ఉన్నాయి. ఆ కోడెలు ఉండడం వల్ల అన్ని కోడెలు ఉన్నా కూడా మేము దానికి సంబంధించిన పచ్చిగడ్డి, ఎండుగడ్డి, ఆ జనుము, వివిధ రకాల ఆహారం వాటికి పెట్టడం జరుగుతుంది. మరియు ఎలక్షన్ కోడ్ వచ్చడం వల్ల మన సీజన్ వేములవాడ దేవస్థానంకు సీజన్ వచ్చడం వల్ల కోడలు అధికంగా జమ చేయడం జరిగినది. ఈ మధ్యనే కలెక్టర్ గారు ఒకటో డేట్ నాడు మీటింగ్ పెట్టిండు. మీటింగ్ పెట్టిన తదుపరి ఎమ్మెల్యే గారు, గవర్నమెంట్ విప్ వీళ్ళు అందరూ వచ్చి చూసి ఇక్కడ పరిస్థితి అంతా చూసి నల్లరేగడి భూమి ఉండడం వల్ల వర్షాకాలం వచ్చడం వల్ల చాలా ఇబ్బందులు ఎదుర్కొని అయినా కూడా మేము ఎన్ని కోడలను కూడా ఎన్ని కష్టాలు పడైనా ఇక్కడ మేము అంతా తడి ఉన్న ప్లేస్లలో పెద్ద ఎత్తున మొరం పోయించడం జరుగుతున్నది. మరి ఒకటో డేట్ నాడు దేవ కలెక్టర్ గారు మీటింగ్, కలెక్టర్ ఆధ్వర్యంలో మీటింగ్ పెట్టడం జరిగింది. తదనంతరం రూల్స్, మన రూల్స్ ప్రకారము ఈ కోడళ్ళ వివిధ గవర్నమెంట్ ఉత్తర్వుల ప్రకారము వివిధ.